Hi friends, welcome to my channel. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్లాటు అమ్మి వచ్చిన డబ్బులతో అప్పులు తీర్చి మిగిలిన వాటిని మీరిద్దరూ పంచుకుంటామని మామయ్య గారికి చెప్పండి అని కీర్తి చెప్తూ ఉంటుంది. చాలా మంచి ఐడియా ఇచ్చావు మరదలా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అనవసరంగా టెన్షన్ పడ్డామురా, మరదల పిల్ల మంచి ఐడియా ఇచ్చింది అని చెప్పి సంతోష్ హరీష్కి చెప్తూ ఉంటాడు. ఇంకెందుకు ఆలస్యం, మామయ్య దగ్గరకు వెళ్ళి ఈ విషయమే చెప్పండి అని కీర్తి, వాణి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు శ్రీనివాస్ ఒంటరిగా కూర్చొని జరిగిందంతా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఫైనాన్షియర్ వచ్చి రేపటిలోగా మీ ఇంట్లో అందరి సంతకాలు కావాలని అడగటం, అలాగే సంతోష్, హరీష్ ఇద్దరూ కూడా మేము సంతకాలు పెట్టము అనటం, ఇదంతా కూడా శ్రీనివాస్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే సంతోష్, హరీష్ ఇద్దరు కూడా శ్రీనివాస్ దగ్గరకు వస్తారు. నానా అని చెప్పి పిలుస్తూ ఉంటే మళ్ళీ ఎందుకు వచ్చారా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. నానా, ఇందాకల మేము తప్పుగా మాట్లాడాము, కాసేపు ఆలోచిస్తే పరిస్థితి ఏంటో అర్థమైంది నానా, అందుకే మేము మీకు ఒక సహాయం చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పి సంతోష్, హరీష్ ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. మన కొడుకులు బంగారాలండి, మనసు మార్చుకున్నట్టున్నారు, సంతకాలు పెడతారనుకుంటా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా, నువ్వు అనవసరంగా తొందరపడి ఏవేవో ఆలోచించుకోకు, మా నిర్ణయం ఏంటో తెలుసుకో ముందు అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఏంట్రా మీ నిర్ణయం అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. నానా, ఆ ఫైనాన్షియర్ వచ్చి మన అందరి సంతకాలు కావాలన్నాడు. ముందుగా మనం ఆ ప్లాట్ని అమ్మేసి ఆ ఫైనాన్షియర్ అప్పు తీర్చేసి మిగిలిన డబ్బులు నేను తమ్ముడు తీసుకొని మంచి బిజినెస్ పెట్టుకుంటాం నానా, మేమిద్దరం డెవలప్ అవుతాము అని సంతోష్, హరీష్ ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. చెప్పు తెగేదాకా కొడతాను, కొడుకులు కాబట్టి బ్రతికిపోయారు అని శ్రీనివాస్ అంటాడు. మేము చెప్పిన దాంట్లో తప్పే ఉంది నానా అని సంతోష్ అంటాడు. తప్ప తప్పున్నారా, నా భార్య పేరు మీద ఇల్లు కట్టాలని చెప్పి రూపాయి రూపాయి కూడబెట్టి కొన్న ప్లాట్ని అమ్మి మీకు ఇస్తే మీరు బిజినెస్ చేసుకుంటారా అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. అదేంటి నానా, నీ కొడుకులు ఎదుగుతుంటే నువ్వు చూడలేవా అని సంతోష్ అంటాడు. ఒకే ఒక్క సంతకం పెట్టమంటే ఎన్ని మాటలు మాట్లాడారా, ఇప్పుడు మళ్ళీ నన్నే ప్రశ్నలు వేస్తున్నారా అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. నిజంగా కొడుకులంటే మీలాగే ఉండాలయ్యా అని బామ్మ అంటుంది. ఒరే సంతోష్, మీరు నాకు సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ప్లాటు అమ్ముతాము అన్న మాట మాత్రం మీ నోట్ల నుంచి రావద్దురా, ఇక్కడి నుంచి పోండి అని శ్రీనివాస్ అంటాడు. మీ ఇష్టం నానా, రేపు ఫైనాన్షియర్ వచ్చి మీపైనే గొడవ పెట్టుకుంటాడు, మన పరువు అంతా పోతుంది, వీధిలో మన అందరి మొహాన ఉమ్మూస్తారు అని సంతోష్ భయపెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అన్నయ్య చెప్పింది నిజమే నానా, ఒక్కసారి ఎందుకైనా మంచిది ఆలోచించుకోండి అని చెప్పి హరీష్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శ్రీనివాస్ బాధపడుతూ ఉంటే, ఏమండి బాధపడకండి, అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడు, దేవుడే చూసుకుంటాడు, మనం ఎవరికి ఎలాంటి అన్యాయం చేయలేదండి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవునరా సీనయ్య, మనం ఎవరికి అన్యాయం చేయలేదు, చేతనైతే అందరికీ మంచి చేశాము, ఆ దేవుడు అంతా చూసుకుంటాడు, నువ్వు అనవసరంగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు సీనయ్య అని బామ్మ చెప్తూ ఉంటుంది.
ఇక అందరూ కూడా పడుకుండిపోతారు. మార్నింగ్ అవుతుంది. శ్రీనివాస్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఆ ఫైనాన్షియర్ ఇంటికి వస్తాడేమోనండి, ఏం చెప్దాం అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మా నాన్న, మీరు అనవసరంగా కంగారు పడకండి, ఫైనాన్షియర్ వస్తే నేను మాట్లాడతాను అని తులసి చెప్తూ ఉంటే, అవును నాన్న, నేను అక్క మాట్లాడతాము అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఏమండి, ఫైనాన్షియర్ ఇక్కడికి వస్తే మన పరువు పోతుంది, మనమే ఆ ఫైనాన్స్ ఆఫీస్ దగ్గరకు వెళ్దామా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, మనమే ఆఫీస్ దగ్గరకు వెళ్ళటం మంచిది అని శ్రీనివాస్ అంటాడు. ఇక శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా గుమ్మం దాటి బయటకు వెళ్ళగానే ఫైనాన్షియర్ పరిగెత్తుకుంటూ శ్రీనివాస్ లక్ష్మిల దగ్గరకు వస్తాడు. శ్రీనివాస్ కాళ్ల మీద పడి నన్ను క్షమించండి అయ్యా, తప్పు చేశాను అని చెప్పి గట్టి గట్టిగా మొత్తుకుంటూ ఉంటాడు. ఏంటండి మీరు మాట్లాడేది, మీ బాకీ కూడా నేను చెల్లించలేదు అని శ్రీనివాస్ అంటాడు. కట్టేశారు శ్రీనివాసరావు గారు అని ఫైనాన్షియర్ అంటారు. కట్టేశారా, ఎవరు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులంతా కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ కంగారు పడుతూ ఉంటారు. ఎవరు సార్ మా బాకీ తీర్చేసింది ఎవరు అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు ఫైనాన్షియర్ శ్రీనివాస్ లక్ష్మిల చేతిలో ఒక విజిటింగ్ కార్డు పెడతాడు. ఈ అడ్రస్కు వెళ్ళి మీకు ఉన్న డౌట్లన్నీ కూడా అడగండి అని చెప్పి ఫైనాన్షియర్ చెప్తూ ఉంటాడు. ఈ అడ్రస్లో ఎవరుంటారు సార్ అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. తెలియదు సార్, ఒక అతను వచ్చి మిమ్మల్ని బెదిరించినట్టు తెలిసి నాకు డబ్బులు ఇచ్చి వెళ్ళిపోయాడు. అతను డీటెయిల్స్ ఈ విజిటింగ్ కార్డులో ఉన్నాయి అని చెప్పి ఫైనాన్షియర్ చెప్తూ ఉంటాడు. మీరు అర్జెంటుగా అతని దగ్గరకు వెళ్ళి thanks చెప్పుకోండి, నాకు ఎలాంటి thanks చెప్పాల్సిన అవసరం లేదు అని ఫైనాన్షియర్ చెప్తూ ఉంటారు. అసలు మనకు సహాయం చేసింది ఎవరై ఉంటారు అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. శ్రీనివాస్ గారు, నేను బయలుదేరతానండి, మీకు ఏవైనా డౌట్లుంటే ఆ అడ్రస్కు వెళ్ళండి అని ఫైనాన్షియర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మా నాన్న, మనకు అంత డబ్బు సహాయం చేసేవాళ్ళు ఎవరున్నారు అని చెప్పి తులసి జాను అడుగుతూ ఉంటారు. ఏమోనమ్మా, మాకు కూడా అదే అర్థం కావట్లేదు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఏదో విజిటింగ్ కార్డు ఇచ్చారు కదా, అక్కడికి వెళ్తే వివరాలు తెలుస్తాయి, ఇలా ఇవ్వండి మేము వెళ్ళొస్తాము అని సంతోష్ హరీష్ చెప్తూ ఉంటారు. మీరేమీ వెళ్ళాల్సిన అవసరం లేదు, మేమే వెళ్తాము, మాకు సహాయం చేసిన వాళ్ళు ఎవరో వాళ్ళకు thanks చెప్పొస్తాము అని శ్రీనివాస్ అంటాడు. అవునాన్న, వెంటనే బయలుదేరి వెళ్ళి వాళ్ళకు thanks చెప్పండి అని చెప్పి జాను తులసి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. లక్ష్మి పద వెళ్దాం అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. ఇక శ్రీనివాస్ లక్ష్మి ఇద్దరు కూడా ఆటోలో వెళ్తూ ఉంటారు. చెప్పాను కదండి, మనం ఎవరికీ అన్యాయం చేయలేదు, ఆ దేవుడు తప్పకుండా మనకి మంచి చేస్తాడని. నేను చెప్పిన విధంగానే దేవుడు మనకి మంచి చేశాడండి. ఇప్పుడే కాదు, మనం తులసి పాపను తీసుకొచ్చినప్పుడు కూడా పోలీస్ కేసు అయితే అప్పుడు కూడా ఎవరో మనల్ని విడిపించారు. ఇదంతా ఎవరో చేస్తుంది అసలు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఈరోజు మనకి డబ్బు సహాయం చేసింది, ఆ రోజు పోలీస్ స్టేషన్ నుంచి మనల్ని విడిపించింది ఇద్దరు ఒకటే అయి ఉంటారా లక్ష్మి అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఏమో తెలియదండి, వెళ్ళి అడిగితే గానీ తెలుస్తుంది అని చెప్పి లక్ష్మి అంటుంది.
ఇక ఆటో వచ్చి ఒక పెద్ద ఆఫీస్ ముందు ఆగుతుంది. ఆఫీస్ దగ్గర ప్యూన్కి ఈ అడ్రస్ చూపించగానే లోపలికి వెళ్ళండి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక శ్రీనివాస్ లక్ష్మిలను సాదరంగా ఆఫీస్లోకి ఆహ్వానిస్తూ ఉంటారు. సార్ వస్తారు, మీరు కూర్చోండి అని గౌరవంగా శ్రీనివాస్ లక్ష్మిలను సోఫాలో కూర్చోబెట్టి ఒక అతను వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే జైనందన్ అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. జైనందన్ని ఒక్కసారిగా చూసి శ్రీనివాస్ లక్ష్ములు నమస్కారం చేస్తూ ఉంటారు. ఇక శ్రీనివాస్ లక్ష్మి జైనందన్ని చూసి షాక్లో ఉంటారు. మీరా బాబు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక జైనందన్ లక్ష్మి శ్రీనివాసుల కాళ్లపై పడి ఆశీర్వదించండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. చల్లగా ఉండు బాబు అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. బాబు, మా కోసం ఫైనాన్షియర్కి డబ్బు కట్టింది మీరా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. అవునంకుల్, మీరిప్పుడు నా మనుషులే కదా, మీరు నా వాళ్ళు, మీకు కష్టం వస్తే నేను చూస్తూ ఊరుకుంటానా అని జైనందన్ చెప్తూ ఉంటాడు. బాబు, ఆ రోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించింది కూడా మీరేనా అని శ్రీనివాస్ అడుగుతూ ఉంటే అది కూడా నేనేనండి అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. మాకు ఇన్ని సహాయాలు చేస్తూ కూడా మీరేనని ఎందుకు చెప్పలేదు బాబు అని చెప్పి శ్రీనివాస్ అడుగుతూ ఉంటాడు. కుడి చేత్తో చేసిన సహాయం ఎడం చేతికి తెలియకూడదు అంటారు కదండి, అలాగే అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. బాబు, నీ సహాయం ఎప్పటికైనా కూడా మర్చిపోము, నీ రుణం తప్పకుండా తీర్చుకుంటాము అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. మీరు నేను చేసిన సహాయాన్ని లెక్కగట్టాల్సిన అవసరం లేదు, నా రుణం మీరు తీర్చుకోవాల్సిన అవసరం లేదు. మీ కూతురు జాహ్నవిని నాకిచ్చి పెళ్లి జరిపిస్తే అంతే చాలు అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. బాబు, మీకు మా అమ్మాయిని ఇయ్యటానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మాకు ఉన్న ఒకే ఒక సమస్య తులసికి పెళ్లి చేసిన తర్వాత జానుకి పెళ్లి చేయటం. కానీ తులసి కూడా జానుకి ముందు పెళ్లి చేసేయండి అంటుంది. ఇంటికి వెళ్ళి జానుతో మాట్లాడి మీకు వెంటనే కబురు పంపిస్తాను బాబు అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే, మీరు చెప్పే శుభవార్త కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను మోయ అని చెప్పి జైనందన్ చెప్తూ ఉంటాడు. సరే బాబు, మేము బయలుదేరతాము అని లక్ష్మి అంటుంది. సరే అత్తయ్య మోయ జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి జైనందన్ కార్ డ్రైవర్ని పిలిచి అత్తయ్యను మామయ్యను జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేసిరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. పర్వాలేదు బాబు, ఆటోలో వెళ్తాం అని శ్రీనివాస్ అంటే, మీరు నా అత్త మామలు, మిమ్మల్ని గౌరవంగా చూసుకోవాల్సిన బాధ్యత నా పైన ఉంది అని జైనందన్ చెప్తూ ఉంటాడు. సరే బాబు బయలుదేరతాము అని లక్ష్మి శ్రీనివాస్ ఇద్దరు కూడా జై కారులో ఇంటికి వెళ్తారు. అమ్మా నాన్న వచ్చేసారా, మనకు సహాయం చేసింది ఎవరు అని చెప్పి తులసి జాను అడుగుతూ ఉంటారు. ఎవరు నానా, అంత మంచి మనసున్న గొప్పవాళ్ళు అని హరీష్ సంతోష్ అడుగుతూ ఉంటారు. చెప్తాను అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. ఇంకెందుకు ఆలస్యం, చెప్పండి నానా అని చెప్పి హరీష్ అడుగుతూ ఉంటాడు. జానుని పెళ్లి చేసుకుంటానని జైనందన్ వచ్చాడు కదా, జైనందనే ఆ రోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్ నుంచి విడిపించాడు, ఈరోజు ఫైనాన్షియర్కి డబ్బులు ఇచ్చాడు అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఏంటి నానా, జైనందన్ గారు మనకి ఇంత సహాయం చేశారా అని సంతోష్ హరీష్ ఇద్దరు కూడా నోరెళ్లబెట్టి చూస్తూ ఉంటారు.
మనవళ్ళు ఇద్దరూ నోరు మూయండి, జైనందనే సహాయం చేశాడని మీ నాన్న చెప్తున్నారు కదా అని బామ్మ అంటుంది. జైనందన్ గారు మనకి దేవుళ్ళ కలిశారు, మనకి సహాయం చేస్తున్నారు, ఆయన రుణం ఎప్పటికీ కూడా మనం తీర్చుకోలేము నాన్న అని తులసి చెప్తూ ఉంటుంది. మేము కూడా అదే మాట అన్నామమ్మా, కానీ అతను ఏమన్నాడంటే జానుకి నాకు పెళ్లి చేసి మీ రుణం తీర్చుకోండి అన్నాడమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును జాను, ఇంకెందుకు ఆలస్యం, జైనందన్కి మిలియన్ కోట్ల ఆస్తి ఉందంట, అతన్ని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుంది అని సంతోష్ చెప్తూ ఉంటాడు. అవునమ్మా జాను, మనకి ఇంత సహాయం చేసిన అతనికి మనం కూడా ఏదో ఒకటి చెయ్యాలి కదా, ఈ పెళ్లి నీకు ఇష్టమో లేదో చెప్తే అతనికి వెంటనే కబురు పెడతాను అని శ్రీనివాస్ అంటూ ఉంటాడు. మీ ఇష్టమే నా ఇష్టం నానా అని జాహ్నవి చెప్తుంది. అయితే ఇప్పుడే జైనందన్కి ఫోన్ చేసి నిశ్చితార్థాలు పెట్టుకుందాం అని చెప్తాను అని చెప్పి శ్రీనివాస్ అంటాడు. సరే నానా అని జాను చెప్తూ ఉంటే ఇక ఇంతలో రాము పిప్పి పి డుమ్ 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 అని చెప్పి జానుని ఆట పట్టిస్తూ ఉంటాడు. పో రామన్న అని చెప్పి జాను అంటుంది. ఇక శ్రీనివాస్ జైనందన్కి ఫోన్ చేస్తాడు. మోయ ఏంటి ఇలా ఫోన్ చేశారు అని జైనందన్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉంటాడు. బాబు, మీకు జానుకి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాము, జాను కూడా మీ ఇష్టమే నా ఇష్టం అంది బాబు, మీ ఇద్దరికి వెంటనే నిశ్చితాంబూలాలు పెట్టించాలనుకుంటున్నాను అని శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. పంతులు గారికి ఫోన్ చేసి ఎప్పుడు ముహూర్తం బాగుంటే అప్పుడు ఫిక్స్ చేసుకుందాం మోయ అని జైనందన్ శ్రీనివాస్తో చెప్తూ ఉంటాడు. సరే బాబు, మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం అని శ్రీనివాస్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక జైనందన్ జానుకి జైనందన్కి నిశ్చితాంబూలాలు మార్చుకుంటున్నట్టు కళ్ళు కంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.